ఎందుకు చేయొద్దుంటారు అట్లా కొంత మంది అంటారు వద్ద వద్దు నువ్వు చేయవద్దు ఆ వాయిస్ ఎందుకు చేస్తున్నావు ఈ వాయిస్ ఏది చేయాలి నీకు పైసలు ఇస్తున్నా కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు వినాలే అని కొన్ని కొన్ని వస్తుంటాయండి అది ఏముంది సర్లే లైట్ అరే ఆ ఇవన్నీ చేయలే కదా ఇంట్లో చేయండి రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి వైస్ సి రేవంత్ రెడ్డి గారి వాయిస్ రేవంత్ రెడ్డి అల్వాయిస్ చేసింది యాక్చువల్లీ ఇప్పటివరకు నాకు తెలిసి ఎవరు చేయలేదు అనుకుంటా రేవంత్ రెడ్డి అవర్ వాయిస్ సోయా అహమ్మద్ ఒక్కటే విషయం చెప్తున్నా ఇవాళ రాష్ట్రం దివాలా తీసింది నిజమా కదా చెప్పు నన్ను నిలువ నా కోసం నాకు రూపాయి వస్తలేదా నన్ను ఏం చేయమంటారు అప్పు అప్పు తీసుకుందామంటే బ్యాంక్లో నాకు లోన్ కూడా ఇస్తలేదు నేను ఏం చేయాలి రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు పొంకరాల పోషెట్టి ఇప్పుడు నన్ను చేయమంటే నేను ఏడుకెళ్ళదేవాలే నేను ఎంత కష్టపడను నేను మీకోసం అన్ని చేస్తున్నా లేదా మిత్రులారా చెప్పు నేను మీకోసం చేస్తున్నానా లేదా అహ్మద్ చెప్పు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నేను చేస్తున్నానా లేదా రాత్రి బౌలు కష్టపడుతున్నానా లేదా మరి నన్ను అర్థం చేసుకోవాలా కదా ఎందుకు అర్థం చేసుకోరు మహిళలకు ఫుతబోసి ఇచ్చిందా లేదా చెప్పాయా అట్లా కూర్చుంటే ఎట్లా అని అడుగుతున్నా నేను ఇవాళ ఏం చెప్పాలని అర్థమైతే లేదు వాయిన రేవంత్రెడ్డి కూర్చున్నట్టే సో మచ్ బ్రో చాలా తక్కువ రేవంత్ రెడ్డి నాకు తెలిసి ఇప్పుడు ఎవరు చేయలేదు బ్రో చేస్తే నాకు తెలీదు ఇప్పటివరకు అయితే ఎవరు చేయలేదు అట్లా కొన్ని రేర్ వాయిసెస్ పట్టుకున్నాను అనమాట నేను మిగితనీ రేవంత్ రెడ్డి గారి కానీ తన తర రఘునందన్ రావు గారి మల్లారెడ్డి గారి మనం వాళ్ళు చేసినవి చేస్తే ఏముంది సరే ఆటోమేటిక్గా అలా చేస్తున్నారు కాబట్టి మనం చేసిన కానీ ఎవరు చేస్తే బాగుంటది కదా అని ఈ పొలిటీషియన్స్ పట్టుకున్నా అనమాట ఇది మల్లారెడ్డి గారి వాయిస్ చాలా బాగుంటాయి మల్లారెడ్డి గారి వాయిస్ అంటే మొత్తం అయిపోతుంది మన ఎక్స్ప్రెషన్స్ కూడా మొత్తం చేంజ్ పెట్టిన సక్సెస్ అయినా మల్లారెడ్డి ఫేమస్ ఫేమస్ ఉన్నదా నీకు ఉన్నదా అంత టాలెంట్ ఉండాలి ఉండాలి సక్సెస్ కావాలి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి స్కూల్ ఉన్నాయి కాలేజీలు ఉన్నాయి ఎంతమంది డాక్టర్లను నేను చేస్తున్నా ఎంతమంది ఇంజనీర్లను నేను తయారు చేస్తున్నా మల్లారెడ్డి ఫేమస్ చాలా పట్టుకునేట్టే నవ్వు వచ్చేస్తాయి బాగా మాట్లాడుతుంది రోజు మధ్యలో ట్రెండ్ అయిపోయింది పెట్టిన చాలా ఫేమస్ అని నిజంగా ఎప్పుడైనా వీళ్ళని గలవడం జరిగింది అంటే మిమిక్రీ చేయడం ఒక ఎత్తు అయితే వాళ్ళని ఒకసారి మనం కలిస్తే చాలా ఉంటుంది ఎప్పుడైనా గలవడం జరిగింది అయితే నేను ఇతన్ని గెలవలేదండి నాగిడు గారిని కలిసా ఫిల్మ్ చాంబర్ లో నీటిగా ఐడియా ఉంది కదా మీకు అయితే అయిపోయిన తర్వాత నేను కలిసి సార్ నేను మీలాగా చేస్తాను సార్ అని చెప్పిన దగ్గరికి వెళ్ళి ఏంటి నాలా చేస్తావా నువ్వు అవును సార్ ఒక్కసారి నేను చేస్తాను సరే సరే చెయ్యి అయితే అన్నాడు అయితే అయిపోయిన తర్వాత మిర్చి సినిమాలో డైలాగ్ చెప్పాను అనమాట మా ఊరు పాలేరు బిడ్డ రేపటి నుంచి బడికి వస్తుంది దీన్ని చూసి మా ఊర్లో చాలా మంది చదువుకోవాలనుకుంటారు వాళ్ళ కోసం నేను మళ్ళీ గడిపిదో ఒక్కొడదు అర్థమైందా అని చేసిన రే సూపర్ చేసినావు కదా కూడా చెప్ప గాలి అంటారు కదా డబ్బా నేను కట్ట కాదు కడితే నేను ఒక్కనే మంచోడిని అవుతా నువ్వు మంచోడు పోవాలిగా సీట్ ఇచ్చే ఇట్లాంటి గ్రేట్ ఏంటంటే మనం వాళ్ళు లేనప్పుడు అది ఒకటి ముందు చేసింది ఎలా ఫీల్ అయ్యారు ఆయన అది సూపర్ అండి అసలు అబ్బా వచ్చిన తర్వాత బాగా చేసేవారా అంటే చూడండి సార్ మాకు అవకాశం ఉంటాయి అంటే నేను డైరెక్టర్ రానడం అంతే అనలేదు అనలేము డైరెక్టర్ ఆర్టిస్ట్ కూడా చేస్తూ వెళ్తుంటారు బిగ్ బాస్ చూస్తున్నారు చూస్తున్నా ఓకే మరి ఎందుకండి చూసి కూడా వేస్ట్ టైమ్ ఆఫ్ వేస్ట్ అని అనుకుంటున్నాను నేనైతే ఎందుకన్నీ ఇప్పుడు బిగ్ బాస్ అంటే ఏంది ఒక కొత్త మన ఒక మంచి వాళ్ళని తీసుకొచ్చి చేస్తే బాగుంటుంది ఎవరు కనీసం ఒక సెల్ఫీ కూడా దిగిన వాళ్ళకి తీసుకొచ్చి బిగ్ బాస్ బిగ్ బాస్ అంటే ఏముంటుంది యాక్చువల్లీ తనూజ్ ఇంకా సుమన్ శెట్టి కొందరు ఉన్నారు కానీ ఏముందండి అందులో అంత వాళ్ళు నాకు తెలిసి లేదండి మీరే చెప్పండి అహ్మద్ గారు నిజం చెప్పండి అసలు ఎవరున్నారు సెల్ఫీ దిగేంత మనం ఇది వరకు బిగ్ బాస్ ఓకే బిగ్ బాస్ తర్వాత ఇప్పుడు వాళ్ళ రేంజ్ పెరిగిందేమో ఏదో గానీ బిగ్ బాస్ కి ముందు ఆ హౌస్ మేట్స్ ఇప్పుడు ఫోర్టీన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు కదా వాళ్ళతో ఎప్పుడైనా మీరు సెల్ఫీ దిగారా చెప్పండి అంతే కదా మరి ఇంకా ఫస్ట్ సెకండ్ సీజన్స్ థర్డ్ సీజన్స్ మంచిగా అనిపించింది ఇప్పుడు మీరు చూస్తుండీ అసలు ఏంది ఏందో ఆ టాస్క్ వాళ్ళు ఏందో వాళ్ళ ఆటలు ఏందో వాళ్ళ లవ్ ఏందో ఆ రిలేషన్స్ ఏందో ఎందుకంటే అది చిన్న పిల్లలు చూసి మంచి జరగాలని చూసుకుంటారు కానీ ఇట్లా అయిపోతే పాడైపోతుంది కదా ఇప్పుడు అందరం చూసి చూస్తాం ఇలా లవ్ ట్రాక్ అది సినిమానా బిగ్ బాస్ కదా రోజు వస్తుంది కదా మీ లవ్ ట్రాక్ లేదు ఇవేందో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851